నాలుగు విషయాలు గుర్తుంచుకోవాలి. ఈ నాలుగు విషయాలు గుర్తుంచుకుంటే ఇన్షాల్లా నెక్స్ట్ జీవితం చాలా బాగుంటుంది. ఒకటి, ఎలాగైతే ఇప్పుడు ఉపవాసాలు ఉండి హలాల్ తినటం మానేసామో, ఏం తింటాం మానేసామే? హలాల్ తింటలేదు కదా, అంతేనా కదా భయ్? అన్నీ హలాలే కదా. ఇప్పుడు ఏదైతే ఫుడ్ మనం తింటామో ఇతర నెలల్లో అది హలాలే, హరాం తినాం కదా మనం. ఆ కొద్దిమంది ఉంటారు వస్తాదులు, గురువుగారు నేను క్వార్టర్ వేస్తానండి, జబా చేయకపోతే మాంసం ముట్టుకోనండి అంట. పిచ్చి మాటలు కాకపోతే చేస్తుంది తప్పుడు పని, ఆరోగ్యం సంకనాగిపోద్ది. అల్లా ఖురాన్లో నిషేధించేశాడు, తాక్కయ్య బాబు పోతావని చెప్పి. మళ్ళీ చేసే ఆ చెడ్డ పనికి నేను అయ్యి బాబు లేదండి బాబు అక్కడ కూడా జబా అవుతేనే తింటారు మటన్ అని చెప్పేసి చికెన్ అని చెప్పేసి అనుకుంటే అది ఎంత తింగరతనం అది. ఆరోగ్యం పాడైపోయిన తర్వాత, జీవితాలు నాశనం అయిపోయిన తర్వాత, ప్రతి సంపాదన పరుడికి, ప్రతి టాలెంట్ ఉన్నవాడికి ఏదో బలహీనత ఉంటుందంట. అల్లా మనందరినీ రక్షించుగాక. దాని ద్వారా నాశనం అయిపోతారంట, దాంతో నాశనం అయిపోతారంట. మంచి టాలెంట్ అబ్బాయి అండి, ఆడోళ్ళు పిచ్చోడండి, నాశనం అయిపోయాడా? ఎంతమందిని చూడాల, చాలా ఒక రేంజ్ అండి బాబు ఆయన. సమాజంలో గౌరవం లేదు, మొత్తం పోయింది, ఏదో వ్యాధి వచ్చింది, మొన్న రీసెంట్గా చచ్చిపోయాడు. ఎందుకనే వివరిసిద్ది వింటాం కదా మనం కదా, వింటామా లేదా? అంటే విషయం ఏంటంటే ఈ యొక్క చెడ్డ పనులు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మనకు నష్టమే తప్ప లాభం లేదు. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రమజాన్లో హలాల్ వదిలేసాం మనం, రమజాన్ తరువాత కూడా హరాం వదిలేయాలి మనం. రంజాన్లో హలాల్ వదిలేసాం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా, రమజాన్ తరువాత హరాం వదిలేయాలి మనం. వద్దు బాబోయ్, ఆ హరాం డబ్బు నాకు వద్దు, అది ఎలా వస్తుందో అలా పోతుంది, మాకు వద్దు, అవసరం లేదు, మాకు అవసరం లేదు భయ్. ఇక్కడ మనోళ్ళు కొద్దిమంది అనుకుంటుంటారు ఏమని చెప్పేసి, హరాం అంటే ఏంటి భయ్ అని చెప్పేసి. హరాంలో పెద్ద హరాం వడ్డీ. హరాంలో పెద్ద హరాం ఏంటండి వడ్డీ. బాబోయ్, అల్లా మనందరినీ రక్షించుగాక. అది పాల పొంగు లాంటిదండి, కనపడుతుంది ఇలా పైకి అలా పొంగుతున్నట్టు, కానీ తర్వాత తరాలు నాశనం చేస్తుంది అది. తర్వాత తరాలు నాశనం అయిపోతుంది. ఇక్కడ ఏమైపోతుందంటే, పెళ్ళం బాగా నమాజు చేసేస్తుంది కదా, మొగుణ్ణి మగోణ్ణి నేను ఎక్కడ బయటకు వడ్డీకి తిప్పేసినా, ఎక్కడ హరాం హరాం విధానంగా సంపాదించినా నాకు అల్లా కరుణించేస్తాడులే. లా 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 కాదు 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 కాదు. మీ ఆచరణ మీదే, ఆవిడ ఆచరణ ఆవిడదే. మన ఆచరణకి ఆవిడ ఆచరణకి సంబంధం లేదు. నేను ఎన్ని తప్పుడు వేసాలు వేసినా నా భార్య ద్వారా నన్ను అల్లా క్షమించేస్తాడు కుదరదు. ఈ రోజున సమాజంలో ఈ విషయం అర్థం కాల. అందుకోసమే మొట్టమొదటిగా మనం మానాల్సింది ఏంటంటే వడ్డీ. ఎవరన్నా మనోళ్ళు తీసుకుంటున్నారు లేదా ఇస్తున్నారు చెప్పడమే మన బాధ్యత, వాదించకూడదండి.
వాదనలకు ఎప్పుడు దిక్కకూడదు. ఖురాన్ కూడా అదే అంటది, ప్రవక్త మేము నిన్ను బోధకుడిగా చేశామే కానీ కావలివానిగా కాదు అంటాడల్లా. అంటే చెప్పడమే మీ పని కానీ మీరు కాపలాదారులు కాదు. ఎంతని కాపలా కాస్తాం చెప్పండి? చెప్తాం, అలాగే ఎల్లకరా, అక్కడ ఊబు ఉంది, పడితే చచ్చిపోతావురా, శవం కూడా దొరకదురా అని చెప్తాం. వింటే సేఫ్ అయి సేవ్ అయిపోతాడు, వినకపోతే నల్లు అయిపోతాడు, రెండింటిలో ఏదోటి అయిపోద్ది. చెప్పడమే మన బాధ్యత. ఇక్కడ ఇంకో దరిద్రం ఏంటంటే, వడ్డీ గురించి మీరు చెప్తున్నారా, ఆ గడ్డం పెట్టుకున్నాడు ఎంత ఇస్తాడో తెలుసా మీకు వడ్డీలకి? ఆడిని మనం చూసి నాశనం అయిపోవడం ఏంటండి చండాలం. ఆడి గడ్డి తింటాడు, మనం ఎందుకు తినాలి? సోదరులారా, పెద్దలారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియజేశారు, ఎవరైతే వడ్డీ ద్వారా ఒక్క రూపాయి సంపాదిస్తాడో ఆ వ్యక్తి తన తల్లితో వ్యభిచారం చేసినంత పాపాత్ముడవుతాడు అన్నారు. ఈ రోజున మనలో కొద్దిమంది ఎలా అయిపోయారంటే, మనకు నచ్చింది అయితే మనం తీసుకుంటాం, యాక్సెప్ట్ చేస్తాం. మనకు నచ్చింది అనుకోండి యాక్సెప్ట్ చెయ్యం మనం ఎట్టి పరిస్థితులు కూడా. అంటే ఎలాగంటే మనందరం కూడా ఇస్లాంకి అనుగుణంగా మారాలి. కానీ మనలో కొందరు ఏం చేస్తున్నారంటే ఇస్లాంని మనకు అనుగుణంగా తిప్పేసుకుంటున్నారు. కొద్దిమంది అంటారు వీడియోలు తీయడం హరాం కదా, ఫోటోలు తీయడం హరాం కదా. మాట చాలా ఈజీ, కానీ ముందు చెప్పే నువ్వు ఫాలో అవ్వాలి. మేము ఎక్కడ వీడియోలు తీసాం మస్జిద్లో, మేము ఎక్కడ తీసాం ఫోటోలు? మస్జిద్లో హరాం, బయట హలాల్ కాదు కదా. ఒకటి హరాం అంటే బయటైనా లోపలైనా హరాం హరామే అవ్వాలి కదా. సరే, వీడియో గురించి వదిలే, వీడియో కంటే పెద్ద ప్రమాదం ఫోటో. వీడియో వేరండి, డిజిటల్, ఫోటో వేరు. ఆ ఫోటో అలా ఉండిపోద్ది. వీడియో ఏముంది, నేను అప్లోడ్ చేసుకుంటాను. ఉదాహరణకి రెండు లక్షల యాభై ఐదు వేలు ఉన్నారు నా ఛానల్, అల్లా వల్ల అప్లోడ్ చేస్తా, డిలీట్ చేస్తా, ఖతం అయిపోయింది. కానీ మీరు బ్యాంక్ అకౌంట్ కోసం ఫోటో దిగుతారు చూసారా, బ్యాంక్ అకౌంట్ కోసం. బ్యాంక్ అకౌంట్ ఫర్జ్ కాదండి. బ్యాంక్ అకౌంట్ కోసం ఫోటో దిగడం హలాల్ అని చెప్పి ఖురాన్ హదీసులు ఎవరో చెప్పలేదండి, అల్లా చెప్పలేదు, ప్రవక్త గారు చెప్పలా. అక్కడ ఫోటో దిగి మరి మీ ఫోటో అందంగా అతికించుకుంటారు కదా, ఇది ప్రమాదమే కదా, షరియత్కి విరుద్ధమే కదా. ఆ లేదండి మరి ఎలా బతకాలి? అబ్బా, మీరు బతకడం కోసం హరాంనైనా హలాల్ చేసేసుకుంటారా? మీరు బ్రతకడం కోసం మీ పెళ్ళిళ్ళో వీడియోలు తీసేసుకుంటారా? మీ పెళ్ళిలో ఫోటోలు దిగిపోతారా? పోనీ అక్కడ దిక్కపోయినా, మీ పెళ్లిలో దిక్కపోయినా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ వీడియోలు అక్కడ ఫోటోలు దిగిపోతారా? మీరు అక్కడ కటింగ్లు ఇస్తారా? అక్కడ హలాల్ అయిపోయిందా మీకు? హరాం హరామే అనుకోవాలి కదా మీ లెక్కల ప్రకారంగా. నేను హరాం అని చెప్పట్లా, మీరు హరాం అని చెప్పన్నారు కదా, మరి ఆలోచించాలి కదా.
ఆధార్ కార్డు ఏదైతే ఉందో ఆధార్ కార్డు కోసం ఫోటో దిగడం ఫరజేం కాదు కదా, ఫరజ్ అయితే కాదు. మీ అవసరాలు ఆగిపోతాయని చెప్పి మీరు ఆధార్ కార్డు కోసం మీరు ఫోటో దిగుతున్నారు కదా, మరి అదెక్కడ అనుమతించబడింది? అంటే ఎలాగైపోయిందంటే సమాజం ఎలా అయిపోయిందంటే మనకు అనుగుణంగా ఉండేదైతే మనం తీసేసుకుంటున్నాం, మనకు అనుగుణంగా లేనిదైతే ఇది చేయకూడదు కదా, ఇది హరాం కదా, ఇది అలా కదా, ఇది ఇలా కదా. మాషాల్లా, ముఫ్తీ తారిక్ మసూద్ అని ఒక ముఫ్తీ ఉన్నారు, ప్రపంచంలో చాలా ఫేమస్ ఆయన. డైరెక్ట్ కెమెరా, ఇలా ఫోన్ ఫోన్ కాదు కెమెరా, డైరెక్ట్గా కెమెరా పెట్టి ఆయన వీడియో రికార్డ్ చేసి ఈ రోజున కొన్ని కోట్ల మందికి అల్లా దయ వల్ల ఈ ఈ వీడియో ద్వారా ఇస్లాం యొక్క విషయాలు చెప్తున్నారు. ఎవరైతే ఇస్లాంకి వ్యతిరేకంగా కొద్ది మంది ఉన్నారో వాళ్ళు వీడియోలతో ఇస్లాంని నాశనం చేస్తున్నారు. మనమేమి ఇది హరాం, అది హరాం, అది చేయకూడదు, ఇది చేయకూడదు అని చెప్పి ఇస్లాంని నాశనం అవడానికి మనం కూడా అందులో భాగస్థులు అవుతున్నాం. ఇది దురదృష్టం. సోదరులారా, పెద్దలారా, రంజాన్ నెల అయిన తర్వాత నాలుగు పనులకి మనం చేయాలి, గుర్తుంచుకోవాలి నాలుగు విషయాలు. ఒకటి, హరాం తినకూడదు. హలాలు వదిలేసాం కదా రంజాన్ నెలలో, ఉత్తప్పుడు హరాం వదిలేద్దాం. అందులో వడ్డీ టాప్ మోస్ట్ లిస్ట్ ఇది. ఎందుకంటే ఖురాన్ మజీదులో క్లియర్గా సూరా బకరాలో ఒక పెద్ద ఆయత్ ఉంటుంది, పెద్ద ఆయత్ ఇది. ఏంటి, అప్పు ఇచ్చేటప్పుడు మీరు ఇద్దరు సాక్షులు పెట్టుకోవాలి, రాసుకొని పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఒక తర్తీబు ఉంటుంది. తర్వాత అల్లా తబారక్ తఆలా ఆ ఆయత్ యొక్క ఆ యొక్క సూరా యొక్క కంటిన్యూ అల్లా ఏమంటాడంటే, ఎవరైతే వడ్డీ వ్యాపారం చేస్తారో వారు దెయ్యం పట్టిన వ్యక్తిగా సమాధి నుంచి లెగుస్తాడు అన్నారు అల్లా తబారక్ తఆలా ఖురాన్ మజీద్. దెయ్యం పట్టినోడు ఎలా ఉంటాడు? పిచ్చి పిచ్చి గంతులు వేసుకుని లెగుతాడు కదా, ఖబర్లోంచి అలా లెగుస్తారు అలా అన్నారు అల్లాకి నబీ అల్లా తబారక్ తఆలా ఖురాన్ మజీద్. అందుకోసం మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వడ్డీ అనే దాని జోలికి వెళ్ళకూడదు. వ్యాపారమా, నో టెన్షన్, నెమ్మదిగా ఎదుగుదాం, కంగారేముంది. ఇప్పుడు ప్రపంచాన్ని మనం ఏం ఉద్ధరించేసి ఏం పట్టుకెళ్ళిపోవాలా, నెమ్మదిగా ఎదుగుదాం. ఆ దరిద్రంలో దూరి ఆ టెన్షన్లు పెట్టుకొని మనశ్శాంతిని కోల్పోయి ఆడికి నెల వచ్చేస్తుందిరా బాబు, ఆడికి వడ్డీ కట్టాలి, లేకపోతే వారం వచ్చేస్తుందిరా బాబు, ఆడికి వడ్డీ కట్టాలని చెప్పి ఆ టెన్షన్ పడి మన ఆరోగ్యాలు నాశనం చేసుకోవడం కంటే నెమ్మదిగా ఎదగడం చాలా బెటర్. నెమ్మదిగా. ఈ రోజున సమస్యలకు మూల కారణం ఏంటో తెలుసండి? పెద్ద కారణం పెద్ద కారణం మనిషి ఉన్న దాంట్లో తృప్తి పడట్లా, తృప్తి లేదు అసలు, తృప్తి అనేది అంతమైపోయింది. ఏదో చిన్న బండి ఉంది అల్లాదే వల్ల, అల్హమ్దులిల్లా ఇదన్నా ఉంది కదా, ఆ పక్కనోడి పాపం సైకిల్ మీద తిరుగుతాడు, నేను బెటరే కదా అని చెప్పి ఈ సంతృప్తి లేదు. ఏదో మనకు అద్దిల్లైనా ఇల్లు ఉంది కదా, ఆడి ప్లాట్ఫామ్ మీద పడుకున్నాడు, ఆడికంటే నేను బెటరే కదా అల్లాదే వల్ల, ఒక ఇంట్లో పడుకున్నాను కదా అల్లాదే వల్ల, ఈ తృప్తి లేదు.
నేను కడుపు నిండా అన్నం తినడానికి అల్లా ఆహారం అని ఇచ్చాడు కదా, ఆ ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ మీద ఉన్నవాడు వాడికి ఆహారం కూడా లేదు కదా, ఎవరు ఇస్తేనే కదా తినేంత భాగ్యం దొరకట్లేదు కదా, ఆయనతో పోలిస్తే నేను చాలా బెటర్ కదా. ఈ తృప్తి లేదు, సంతృప్తి లేదు. అందుకే మనిషి ఏంటి లెక్కలేస్తున్నాడు, లెక్కలు. వీడు ఎంత సంపాదిస్తున్నాడు అనుకున్నారో? ఈ అబ్బాయి పేరు ఏంటి కుర్రోడికి? బాబ్జీబాయ్. బాబ్జీబాయ్ ఎంత సంపాదిస్తున్నాడు అనుకున్నారో? సాఫ్ట్వేర్ వాడు. అంటే ఆడన్నాను కుర్రోడు కాబట్టి అంటున్నానండి, మన వయసు అయితే అన్నాం కదా మనం. ఎనభై వేలు తొంభై వేలు సంపాదిస్తున్నాడు మనోడు, సంపాదిస్తున్నాడు. ఓకే, ఆయనలా నువ్వు సంపాదించాలని ఫీల్ అవ్వకూడదు కదా. మనకల్లా ఎంత ఇచ్చాడో అల్హమ్దులిల్లాహ్ దాంట్లో తృప్తి పడు, జీవితం సార్థకతం అయిపోద్ది, టెన్షన్ లేని జీవితం అయిపోద్ది అల్లా. ఒకవేళ అది లేదనుకోండి, ఏదో సంపాదించాలనుకుంటాడు కదా, ఈ సంపాదించడానికి మంచి మార్గం తెలియదు బిడ్డకి, రమ్మీ అని. ఈ మధ్య ఇది ఒకటి ఎక్కువైపోయింది కదా దరిద్రం, రమ్మీ అని, లేకపోతే ఆన్లైన్ గేమింగ్స్ అని, ఆటల్లో వీటిలో డబ్బులు తగిలేస్తాడు. ఎంత తగిలేస్తాడంటే అవి రప్పించుకోవాలి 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 రప్పించుకోవాలి, మొత్తం అవి కూడా అతడు బూడిద ఏమి ఉండదు, ఎన్నాళ్ళు ఇలా అయిపోద్ది. నాకు తెలిసిన వాళ్ళు కొద్దిమంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది సంసారాలు నాశనం అయిపోయినాయి ఉన్నాయి. అల్లా ఖురానే మజీదులో జోదం నిషేధించాడండి, వడ్డీ నిషిద్ధం, జోదం నిషిద్ధం. ఇక్కడ ఇంకో చండాలమైన ఆలోచన మన వాళ్ళకి ఏముంటుందంటే, ఒకవేళ నిషిద్ధమైతే అరబ్బోళ్ళు ఎందుకు వేస్తారో, ఒంట్ల పందాలు గుర్ర పందాలు, అరబ్బోడు ఏం చేస్తే మనకి ఎందుకండి, ఆడేమన్నా పెద్ద వస్తాదా ఏంటి? అరబ్బోడు ఏమన్నా ఆకాశం నుంచి దిగి వచ్చాడా? ఆ ఏ ఏ ప్రవక్త అయితే సమస్త మానవాళికి కారుణ్యమూర్తిగా వచ్చారో ఆ ప్రవక్త వారి సాంప్రదాయాల్ని విడిచిపెడుతున్నారు అరబ్బోళ్ళు. మీరేదో చెప్పి మీరేదో అనుకుంటున్నారు మీరు. అల్లా దయా వెళ్ళాం కాబట్టి చెప్తున్నాం. ఒక నూట ఇరవై రోజులు ఉన్నాం అక్కడ, ఆరేడు సార్లు అల్లా దయాలు వెళ్ళాం మేము, చూసాం దగ్గర నుంచి. మనం ఇక్కడ అనుకున్న దానికి అక్కడ వాళ్ళు చేసే పనులకి సంబంధం లేదు. ఆ అందరూ అలా లేరు, కానీ ఎక్కువ శాతం ఎక్కువ శాతం అల్లా యొక్క నబీ యొక్క విలువ తగ్గిపోతుంది వాళ్ళలో. వాళ్ళలో షరియత్ అంటే గౌరవ మర్యాదలు కూడా తగ్గిపోతున్నాయి. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, వాళ్ళని మనం చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళు అరబ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు సౌదీ వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు మదీనా వాళ్ళు ఏం చేస్తున్నారు మనకు అవసరం లేదు. మనం ఏం చూసుకోవాలంటే కేవలం నేను అల్లా ఆజ్ఞ ప్రకారంగా ఉన్నాను లేదా. అందులో మనం రంజాన్లో ఎలాగైతే హలాల్ వదిలిపెట్టామో అలాగే రంజాన్ తర్వాత హరాం వదిలిపెట్టాలి. అందులో మొట్టమొదటిది ఏంటంటే వడ్డీ. ఇది వద్దు. కొద్దిమంది అంటుంటారు వడ్డీ లేకపోతే ఎలా బతుకుతామండి, బతుకున్నోళ్ళు బోల్డు మంది ఉన్నారండి, బతుకుతున్నారు. చిన్న జీవితం భయ్, అంతేనా కదా బాబీ భాయ్? కండలు తిరిగి కాలు రగరేసినాడు కబర్స్తాన్ గెలిపాడు కరోనా టైంలో.
మా అంతటోళ్ళు లేడన్న వాళ్ళు వెళ్ళిపోయారు, ఎన్నాళ్ళు అయిపోయారు. ఏం లేదు, చిన్న జీవితం, బ్రతికేది ఏదో సింపుల్గా బ్రతికి ఆ హరాం జోలికి వెళ్లకుండా గౌరవంగా బ్రతికేమనుకోండి, ఖతం. మన తల్లిదండ్రులకి మనం గౌరవాన్ని ఓ పెంచిన అవసరంలా, ఉన్న గౌరవాన్ని నాశనం చేయకుండా ఉంటే చాలా. అల్లా వల్ల. అఫ్రోజ్ గారు ఉన్నాడండి, ఏం మనిషి అన్నాడు, అన్నిటిలో కూడా అన్ని చండాలమైన పనుల్లోనే ఆడే. ఈ మాట వాళ్ళకి రాకుండా ఉంటే చాలా అల్లా వల్ల. సోదరులారా, పెద్దలారా, అందుకోసం మొట్టమొదటిది ఏం వదలాలి మనం? హరాం అంటే వడ్డీ. ఈ రంజాన్ వెళ్ళిన తర్వాత కూడా మనం దీని జోలికి వెళ్ళకూడదు. నాతో ఒకసారి ఒక భయాన్ అయిన తర్వాత ఒక ఆయన వచ్చి అడిగాడు, వడ్డీ నిషిద్ధమా అని చెప్పి అన్నాడు. నిషిద్ధమే బాయ్. ఎందుకు నిషిద్ధమా అన్నాడు. మనం డబ్బులు ఇస్తాం, దాని నుంచి ఇంకెక్కువ డబ్బులు పొందాలని చెప్పి చూస్తాం, ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పి చూస్తాం. అచ్చా, మీరు వ్యాపారం చేస్తారా అన్నాడు. నేను పదమూడేళ్ళు మసీదులో ఇమామత్ చేశాను అత్తిల్లో, అల్లాదే వల్ల పద్దెనిమిది ఏళ్ళు మొత్తం చేసింది, పదమూడేళ్ళు అత్తిల్లో చేశా. అక్కడే బిజినెస్ కూడా ఉంది నాది అల్లాదే వల్ల. అత్తర్లు తయారు చేస్తుంటా అల్హమ్దుల్లా, ముంబై నుంచి సరుకు తెప్పించి రా మెటీరియల్స్ వస్తుంది, మొత్తం తయారు చేస్తుంటాను నేను, మిక్స్ చేస్తూ ఉంటా. ఇప్పటి నుంచి కదా ఇరవై ఏళ్ళ నుంచి అది బిజినెస్ నాది. సారీ, పద్దెనిమిది ఏళ్ళు ఇమామత్ కదా, పద్దెనిమిది అంటే పదిహేడు ఏళ్ళు బిజినెస్ నాది అల్లాదే వల్ల చేస్తానని చెప్పాను. సరే, మీకు అత్తర్ బాటిల్ ఎంత పడుతుంది అని అడిగాడు. ఆ డిబేట్ చూడ, మనోడే ఎందుకే, బయటోడు ఎవరైనా అడిగితే అది వేరే విషయం, అడుగుతుంది మళ్ళీ మనోడే. మీకు అత్తర్ బాటిల్ ఎంత పడుతుంది మామూలుగా చిన్న బాటిల్ అన్నాడు. ఒక డెబ్బై ఎనభై పడుతుంది. ఎంత అమ్ముతారు మీరు అన్నాడు. వందకు అమ్ముతారు. మేము నూటికి పదే తీసుకుంటాం అన్నాడు. లాజిక్ ఏంటంట, లాజిక్ చెప్పాడు నాకు, మేము నూటికి పదే తీసుకుంటాం, మీలా ఇరవై దొబ్బాం అన్నాడు. ఛా, చాలా గొప్ప మాట. నా సరుకు ఉండిపోతే తేడా వస్తే నాశనం అయిపోద్ది, నా సరుకు ఉండిపోతే తేడా వస్తే ఏమొద్దు బాజీబాయ్, కంఫర్ట్ కింద వాడుకుంటారండి. నేను చెప్తే మీరు నవ్వుతారు. కొన్ని కొన్ని పర్ఫ్యూమ్స్ ఎలా ఉంటాయంటే పాడైపోతాయి తెచ్చిన తర్వాత, కొన్ని నెలలో కొన్ని వేల రూపాయలు లాస్ వస్తుంది. కంఫర్ట్ కింద వాడుకుంటాను, లేకపోతే ఫ్లోర్కి పెట్టుకుంటుంటాను, లేకపోతే తక్కువ రేటుకి స్కూల్స్ కట్టి ఇచ్చేస్తుంటాను నేను. మరి నువ్వు లక్ష రూపాయలు ఇచ్చావనుకో వడ్డీకి, ఎంత లాస్ వస్తుంది నీకు? లా లాస్ ఎంత చెప్పు. నేను లేట్ చేస్తే నా నా సరుకు నాశనం అయిపోద్ది. ఒక మాంసం వ్యాపారస్తుడు మాంసం ఆలస్యం చేస్తే అతని వ్యాపారంలో నష్టం ఉంటుంది. నీకెంత లాస్ వస్తుందో చెప్పు. లాస్ ఏం రాదు. ఆ మాటలొద్దు, డబల్ లాగుతారు, నువ్వు పీక్కుతుంటావు రాక్షసుళ్ళ. అందుకే ఖురానే మజీదులో సూరే బకరాలు అల్లాహ్ తబారక్ తఆలా అన్నాడు, ఎవరైతే వడ్డీని హలాల్ అంటారో, ధర్మసమ్మతమైంది అంటారో, వడ్డీ మరియు వ్యాపారం రెండు ఒకటే అంటారో, వీళ్ళు దెయ్యం పట్టిన వాళ్ళలా కబర్లోంచి లెగుస్తారు అన్నాడు అల్లాహ్ తబారక్ తఆలా. పెచ్చోళ్ళులాగా.
అందుకే అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా హదీసులో ఏం చెప్పారంటే దాని సారాంశం ఏమిటంటే, ఎవరైతే ప్రపంచంలో వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటారో, ఆ తెలిసింది తౌబా చేసుకున్నారో మానేశారంటే అది వేరే విషయం. అల్లా గఫూరు రహీం. హజరత్ అబ్బాస్ రదియల్లాహు చాలా పెద్ద వడ్డీ వడ్డీ వ్యాపారస్తుడైన అబ్బాస్ రదియల్లాహు ప్రవక్త యొక్క బాబాయ్. ఎప్పుడైతే ఈ ఆయతులు వచ్చాయో మొత్తం వడ్డీ అంతా వదిలేశారు, కేవలం అసలు మాత్రమే ఇవ్వండి, ఇప్పటి నుంచి అల్లా తబారక్ తఆలా వడ్డీ నిషేధించేశాడు, నేను వడ్డీ వదిలేశానని చెప్పేసి అన్నారు ఆయన హజరత్ అబ్బాస్ రదియల్లాహు. అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, వడ్డీ వ్యాపారంతో ఎవరైతే ఈ ప్రపంచంలో డబ్బు సంపాదిస్తారో వాళ్ళకి శిక్ష డిఫరెంట్ గా ఉంటది. అందరికీ కూడా నరకంలో ఎవరైతే పాపాలు చేస్తారో వాళ్ళకి నరకంలో పాములు తేళ్లు పైనుంచి కరుస్తూ ఉంటే వీళ్లకు దైవదూతలు నోరు తెరిచి లోపలికి వేస్తారన్నమాట. ఎందుకంటే పెయిన్ లోపలిది గట్టిగా ఉంటది, బయటిది అంత ఉండదు. లోపల పెయిన్ చాలా టూ మచ్ గా వస్తుంది అనమాట, లోపల నుంచి కరగడం. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, అల్లా ఏదైతే నిషేధించాడో దాని జోలికి వెళ్ళకూడదు. మనం లాజిక్లు వెతకూడదు. శైతాన్ లాజిక్ ఎతికే గుమరా అయిపోయాడు, అపమార్గం పట్టేసాడు. లాజిక్ ఎతికాడు. ఎలాగా? అల్లా తబారక్ తఆలా ఒకటే చెప్పాడు, నువ్వు సజ్దా చేయి ఆదం అన్నాడు. లేదు లేదు, నేనేమో అగ్నితో పుట్టాను, ఎప్పుడు పెరుగుతుంటాను, ఆడేమో మట్టితో పుట్టాడు, ఎప్పుడు అనుగుతుంటాడు, నేను ఆడికి సజ్దా చేయడం ఏంటి అన్నాడు. ఖతం అయిపో, బర్బాద్, ఎల్బో, జహన్నమి. లాజిక్లు ఎతకూడదు. అల్లా చెప్పాడా చేయొద్దని ఖతం వదిలేయాలని. అందులోనే మనకు మేలుంది. ఒకటి హరాం. హరాంలో మొట్టమొదటి స్టేజ్ ఏంటి? వడ్డీ. రెండోది సోదరులారా పెద్దలారా, హరాంలో రెండో స్టేజ్ ఏంటంటే జినా, వ్యభిచారం. వ్యభిచారం ఇప్పుడు సర్వసామాన్యం అయిపోయింది. ఇది వరకు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల బ్యాక్ అనుకోండి, చాలా కష్టం. మరియు ఎక్కడో ఊరి చివరన కొన్ని ఇల్లులు ఉంటే అక్కడికి వెళ్ళడం లేదా వేరే ఊర్లు వెళ్ళడం ఇలా చేసేవారు ఇది వరకు. నాకు నలభై ఏళ్ళు ఇప్పుడు, ఒక ఇరవై ఏళ్ళ క్రితం నేను, మనకు తెలియదు అల్లా వల్ల జీవితంలో అల్హమ్దుల్లా కొన్ని పాపాలు, పెద్ద పాపాలు ఉన్నాయి. అల్లా తాలా నేను ఇస్లాంలోకి వచ్చిన తర్వాత కూడా రక్షించాడు, ఇస్లాంలో లేక క్రిస్టియానిటీలో ఉన్నప్పుడు కూడా అలా రక్షించాడు. అందులో ఉన్నప్పుడు రక్షించాడు, ఇందులో ఉన్నప్పుడు రక్షించాడు. కానీ ఈజీ ఏంటో తెలుసు, అందులో ఉన్నప్పుడు ఈజీ, అందులో ఉన్నప్పుడు చాలా ఈజీ. కానీ అల్లా అందులోంచి రక్షించాడు, అందులో రక్షించాడు, ఇందులో కూడా రక్షించాడు అల్హమ్దుల్లా. పైగా నేను తిరిగే ఫీల్డ్ చాలా వరస్ట్. మిమిక్రీ ఆర్టిస్ట్ కింద జెమినీ టీవీ టీవీ ఉండేది, ఇప్పుడు వస్తుందో లేదో నాకు తెలియదు. జెమినీ టీవీ అని టీవీ ఛానల్ ఉండేది. అందులో కొన్ని ప్రోగ్రామ్స్కి వెళ్ళేవాడిని. అక్కడ ఆడవాళ్ళంతా కూడా హరాంకి చాలా అడ్డా, అది పెద్ద అడ్డా అది. నాకు ఇరవై సంవత్సరాల వయసులోనే మొత్తం మద్యం దొరికేద్దును ఫ్రీగా, అమ్మాయిలు దొరికేద్దును ఫ్రీగా. కానీ షరియత్ ఏదైతే హరాం చేసిందో అల్లా తాలా అప్పుడు రక్షించాడు అల్హమ్దుల్లా. ఇస్లాంలోకి వచ్చిన తర్వాత కూడా రక్షించాడు. అయితే విషయం ఏంటంటే, ఈ ఏదైతే వ్యభిచారం ఉందో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటి అంటే, ఏ వ్యక్తి అయితే వ్యభిచారం చేస్తాడో ఆ వ్యక్తి యొక్క విశ్వాసం ఎలాగైతే మనం చొక్కా తీసి యాంగ్లర్కి తగిలిస్తామో, చొక్కా తీసి మనిషి తగిలిస్తాడో పక్కన, అలాగే అతడి విశ్వాసం హృదయం నుంచి హృదయం నుంచి వెళ్ళిపోద్ది అన్నారు అల్లాకే నబీ. విశ్వాసం ఉండదు అని చెప్పి అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు.
అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ప్రజలారా ఘోర పాపాల్లో ఘోర పాపం ఏంటో తెలుసా? పరాయి స్త్రీతో వ్యభిచారం చెయ్యడం, నీ పొరుగువాని భార్యతో వ్యభిచారం చెయ్యడం, ఇది చాలా ఘోరమైన పాపం. అందుకే అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, కళ్ళతో చెడుగా పరాయి ఆడవాళ్ళని చూడటం కళ్ళతో వ్యభిచారం, కళ్ళతో. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, పరాయి స్త్రీతో మాట్లాడటం ఎక్కువగా కావాలని నోటితో వ్యభిచారం, పరాయి స్త్రీ వెనకాతల నడిచి వెళ్ళడం కాళ్లతో వ్యభిచారం, కావాలని నడిచి వెళ్ళడం. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, పరాయి ఆడవారి యొక్క మాటలు వినడం, కావాలని వినడం, అందంగా ఉంది చాలా వినసొంపుగా గొంతుందని వినడం, అల్లాహ్కి నబీ అన్నారు చెవులతో వ్యభిచారం. అల్లాహ్కి నబీ అన్నారు వీటన్నిటిని కూడా మీ మర్గం మీ మర్మాంగం పూర్తి చేస్తుంది, వీటి జోలికి వెళ్ళకండి అన్నారు అల్లాహ్కి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇది హరాం అన్నారు అల్లాహ్కి నబీ. ఒక వ్యక్తి వచ్చి అడుగుతారు, ఓ దైవ ప్రవక్త నేను వ్యభిచారం చేయాలనుకుంటున్నానండి, డైరెక్ట్గా అడుగుతారు. అదే మళ్ళీ అడిగితే మనం ఏమంటాం, నీకు బుద్ధి ఉంది ఏంటారు, ఏం మాట్లాడుతున్నారు, అలాంటి తప్పుడు పనులు చేస్తాం, డైరెక్ట్గా మనం ఇచ్చేస్తాం. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అలా ఇవ్వలేదు. ప్రవక్తలు ఏం చెప్పారంటే, ఎవరైనా వ్యక్తి నీ తల్లితో వ్యభిచారం చేయడానికి ఇష్టపడితే నువ్వు అంగీకరిస్తావా అని అడిగారు. కౌంటర్ చూడండి, ఏమన్నారు ప్రవక్త గారు? ఎవరైనా వ్యక్తి నీ తల్లితో వ్యభిచారం చేయడానికి నువ్వు ఇష్టపడతావా అనుమతి అడిగితే, లేదా నీ సోదరితో ఎవరైనా వ్యభిచారం చేస్తానంటే నువ్వు అనుమతిస్తావా, నీ కూతురుతో ఎవరైనా వ్యభిచారం చేస్తానని నువ్వు అను అనుమతిస్తావా, నీ భార్యతో ఎవరైనా వ్యభిచారం చేస్తా నువ్వు అనుమతిస్తావా అని చెప్పి ఆ వ్యక్తిని ఎంత బలహీనపరిచేశారంటే ఆ వ్యక్తికి అర్థమైపోయింది, ఇస్లాంలో వ్యభిచారం చాలా చెడ్డ పని, హరాం పని, దీన్ని దరిదాపులకు వెళ్ళకూడదని చెప్పేసి ఆ వ్యక్తికి అర్థమైపోయింది. ఓ దైవ ప్రవక్త క్షమించండి, ఈ ఆలోచన నేను ఎప్పుడు కూడా నాలో రానివ్వనని చెప్పేసి ఆయన క్షమాపణ అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సోదరులారా, పెద్దలారా, ఇప్పుడు ప్రస్తుత సమాజంలో మన మగపిల్లల్ని రక్షించుకోవాలి, ఆడపిల్లల్ని కూడా రక్షించుకోవాలి. మగపిల్లలేమో మనోళ్ళు చిన్నోళ్ళు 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 అంటాం, ఎవరిని తీసుకొచ్చేది నాన్న మీకు వాళ్ళు అంటారు, గుండె అయిపోతుంది అలాగే. తండ్రి ఏమో ఏదో మంచి ప్లాన్లో ఉంటారు వీళ్ళ తల్లిదండ్రులు, నా కూతురికి ఒక మంచి సంబంధం తేవాలి, లేదా నా కొడుక్కి మంచి సంబంధం తీసుకురావాలి, వాళ్ళని మంచిగా చూడాలని చెప్పి వీళ్ళ ప్లాన్లో వీళ్ళ ప్లాన్లన్నీ కూడా నీటిలో బూడిదలో పోసిన పన్నీరు చేసేసి నాన్న మీ కోళ్ళు లేదా నాన్న మీ అల్లుడు. దీనికి మూల కారణం ఏంటంటే వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేయకపోవడం. మా వాడు ఇంకా సంపాదన పరుడు అవ్వాలండి, సంపాదన పరుడు అవ్వాలండి, సంపాదన పరుడు అవ్వాలండి, ఇంకా అవ్వాలండి, ఇంకా అవ్వాలండి, ఇంకా అవ్వాలని అంటూ ఉంటాడు. ఈయన ఈ లోపు నేను పిల్లల తండ్రి అయిపోతాను అన్న చెప్పి అంటాడు. జరుగుతుంది బయట. అల్లా దయ కొన్ని వేల ప్రదేశాలు తిరుగుతా. రాత్రి ఇలా సత్తుపల్లి అనంత మన తెలంగాణ రాత్రి అక్కడ ప్రసంగం పదకొండు పదకొండున్నర టు పన్నెండున్నర రాత్రి చేసుకుని మళ్ళీ బయలుదేరేసరికి తాడేపల్లి వచ్చేసరికి మూడున్నర మూడున్నర నాలుగైంది. అక్కడ సెహరీ చేసాం, మళ్ళీ ఫదర్కి వచ్చాం, ఫదర్ తర్వాత పడుకున్నాం. ఇవాళ ఇక్కడ ఇప్పుడు మధ్యాహ్నం ఏమో అక్కడ ఆలమూరులో ఒక ఆడవాళ్ళు ఇస్తిమా పెట్టారంట. చిన్నవి అయినా పెద్ద అయినా చూడండి, నేను అల్లా అల్లా మాటలు చెప్పడం మన అదృష్టం ఉండాలి అంతే, అల్లా రాజీ అవ్వాలి. తర్వాత రేపు సాయంత్రం ఏమో కొయ్యలగూడెం.
రేపు సాయంత్రం కొయ్యలగూడెం. అంటే విషయం ఏంటంటే ఇన్ని ప్రదేశాలు నేను తిరుగుతున్నాను కదా, చూస్తుంది ఏంటంటే మా వాళ్ళు ఇంకా పిల్లలు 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 అని చెప్పి మన తల్లిదండ్రులు అనుకుంటున్నాం. వాళ్ళ మేము పిల్లలం కాదు, మేము పెద్దోళ్ళం అయిపోయామని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ప్లాన్లో ఉన్నారు. అందుకోసమే అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రజలారా వ్యభిచారం నుంచి జాగ్రత్తగా ఉండండి, దానికి దూరంగా ఉండండి, దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో దరిదాపులకు రానివ్వకండి. అది చాలా చండాలమైన పని. ఏదో ఒక రూపంలో వస్తుంది. ఈ మధ్య యాప్లు యాడ్ వస్తున్నాయి. యాప్లు తెలుసా మీకు? మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆడవాళ్ళు అన్నీ కూడా ఫోటోలు వస్తాయంట. మీరు ఏమైనా చెడు చేయాలంటే చాలా ఈజీ అంటే. నాకు ఎలా తెలుసు అంటే మేము అందులోనే కదా ఏడ్చేది. ఇప్పుడు రెండు లక్షల యాభై ఐదు వేలు ఉన్నారు ఛానల్లో, మరి ఎడిటింగ్ అంటే చేస్తుంటాం కదా, ఆ ఎడిటింగ్ చేస్తుంటే మధ్యలో యాడ్లు ఇస్తుంటారు వీళ్ళు. పక్కన మీకు ఒక యాప్ తీసుకుంటే మీరు పక్కన మీరు చూసుకుంటారు కదా. మనమేమి మనం ఎలా యాక్ట్ చేయకూడదండి. మేము అసలు మేము వస్తుంది అంటే మేము ఎక్కడ ఉంటున్నాం, మాకు ఇవన్నీ తెలియదు, ఈ నాటకాలు వద్దు. మనం ఉంటుంది ప్రజల మధ్యలో, ఇవన్నీ చూస్తున్నాం. హరాం చూడటం తప్పు, హరాం చూడకూడదు. మనం ఏదైతే పని చేసుకుంటున్నామో ఆ పనిలో ఇలాంటి యాడ్లు వస్తున్నాయి. అంటే వ్యభిచారం ఈజీ అయిపోయింది ఇప్పుడు. ఈజీ అయిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే నికా ఈజీ చేసేయాలి. నికా ఈ రోజు నికా కష్టమైపోయింది, అందుకే వ్యభిచారం ఈజీ అయిపోయింది. నికా ఏమైంది బాబీ భాయ్? కష్టమైపోయింది. నా కూతురికి పెళ్లి చేశాను అల్లా అల్లా. చాలా మంది అడిగారు, ఏంటి అఫ్రోజ్ మీరు ఎవరికి చెప్పలేదు, అది ఇది, ఇంతమంది మేము ఉన్నాం, మీరు ఎంత ప్రేమగా మాట్లాడుతుంటారు, ఏంటి ఎంత గౌరవిస్తారు మాకు, ఏంటి మీరు అసలు ఎవరితో చెప్పలేదు చాలా మంది చెప్పా. ప్రసంగాలు చేయడం కదరా బాబు, అమలు చేయాలి. ప్రసంగాలు చేయడం ఎవరుందో ఏముంది, బోర్డు మంది చేస్తారు ప్రసంగాలు, కూర్చోబెట్టేస్తే గంటల గంట గంట మాడతారు ఒక్కొక్కడు. అమలు చేయడం ఇంపార్టెంట్. ఏంటంటే వాళ్ళకి వయసు వచ్చిన తర్వాత పిల్లలకి మంచి సంబంధం వచ్చిందా చేసేయండి. ఇక్కడ ఆడపిల్లల వాళ్ళు ఎలాగ ఆలోచిస్తున్నారంటే ఏదో సంపాదించుకుంటున్నాడో చేసుకున్నాడు కాదండి, ఇంకొద్దిగా పెద్ద సంబంధం కావాలి, ఇంకొద్దిగా బాగా సంపాదించాలి, ఇంకొద్దిగా బాగా వెనకాతల ప్రాపర్టీస్ ఉండాలని చెప్పేసి ఏ అవసరం తీసుకొచ్చి కట్టబెడతారు కర్మ. ఇది దురదృష్టం. ఇది ఈ అమ్మాయి కంటే పదిహేను ఇరవై సంవత్సరాలు ముసలు పెద్దోళ్ళు. ఏంటంటే ఆయన గవర్నమెంట్ నౌకరీ అండి, ఏం చేసుకుంటారు ఏం చేసుకుంటారు? ఇప్పుడు నలభై సంవత్సరాలు వచ్చేసరికి ఇంక యాభై సంవత్సరాలు వస్తాయి మోకాళ్ళు నొప్పులు. వాస్తవం ఇదే. సోదరులారా, పెద్దలారా, అల్లా తబారకుతాలా వ్యభిచారం నిషేధించాడు. అది అంతం అవ్వాలంటే నికాలు సులభంగా జరగాలి. కట్నాలు తీసుకోకుండా కుర్రోళ్ళు ఉంటున్నారండి కొంతమంది కుర్రోళ్ళు తయారవుతున్నారు. అల్లాదాలు ఆడపిల్లల తల్లిదండ్రులు కొన్ని డైలాగులు ఎలాగేస్తున్నారు తెలుసా? కట్నం తీసుకుంటుందా ఒకసారి ఎంక్వైరీ చేయండి అంట. కట్నం తీసుకోకపోతే ఎంక్వైరీ చేయమంటే ఏంటమ్మా తల్లి, కట్నం తీసుకుంటే నువ్వు డౌట్ పడాలి, ఇంత ఇస్తున్నాను నిజంగా మనవాడికి అంత ఆస్తులు ఉన్నాయా లేదా అని చెప్పేసి. కట్నం తీసుకోకుండా నేను పెళ్లి చేసుకుందామంటే ఎంక్వైరీ చేయాలంట. అది పరిస్థితి అయిపోయింది బయట.
సోదరులారా, పెద్దలారా, ఒకటి వడ్డీకి దూరంగా ఉండాలి రంజాన్ తరువాత కూడా, రెండు వ్యభిచారానికి దూరంగా ఉండాలి, మూడోది సోదరులారా పెద్దలారా, ఈ భయంకరమైనటువంటి ఈ చెడు సమాజంలో మనం రక్షించబడాలంటే కేవలం మన సంబంధం మస్జిద్తో ఉండాలండి. మనం నమాజీగా మారాలి. నమాజీగా మారితే మన జీవితాన్ని అల్లా తబారక్ తాలా ఇహలోకంలో కూడా నూరు అలా నూరు, పరలోకంలో కూడా నూరు అలా నూరు. నమాజ్తో సంబంధం ఉండాలి, మనది మస్జిద్తో సంబంధం ఉండాలి. కానీ దురదృష్టం ఏంటంటే జుమ్మా రోజు కనపడే వాళ్ళు అసల్లో కనపడరు. ఇది మన పరిస్థితులు. ఇక్కడ పరిస్థితి నేను చెప్పట్లా, ప్రతి ఏరియాలో పరిస్థితులు అలాగే అయిపోయినాయి. ఎందుకు అలాగ అయిపోతున్నాయి, ఏంటి కారణం అంటే దునియాని మన మీద పైన వేసేసుకుంటున్నాం. నేను మసీదుకి వెళ్తే ఏదో అయిపోద్ది, నేను వ్యాపారంలో ఆగిపోతే, నేను వ్యాపారం నుంచి వదిలి నమాజ్కి వెళ్ళిపోతే ఏదో అయిపోద్ది, ఏమీ అవ్వదు. మన ముఖద్దర్లో ఉన్నది ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనకు లభించే తీరాలి. అల్లాకే నబీ అన్నారు, ఏ వ్యక్తికైనా అతడి యొక్క ఆహారం మిగిలి ఉంటే అతడికి చావు రాదు. అతడి పూర్తిగా ఆహారం అంతం కావాలి, అతడు పూర్తిగా త్రాగే నీరు అంతం కావాలి, అప్పటి వరకు అతడికి చావు రాదు అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు. అందుకోసమే నమాజ్ మస్జిద్తో మన తాలూకు మన సంబంధాలు పెట్టుకోవాలి. నాలుగోది సోదరులారా పెద్దలారా, మనందరి యొక్క ప్రవర్తన కూడా మంచిగా ఉండాలి అందరితో కూడా. ఎందుకంటే నాలుగు రోజులు జీవితం అండి. పొద్దున మాట్లాడేవాడు పోయి మీరు చెప్తే నేను నిజంగా ఆశ్చర్యపోతారు మీరు. పొద్దున మాట్లాడుతున్నాడు, సాయంత్రం శ్రద్ధాంజలి అయిపోతుంది. సాయంత్రం మాట్లాడేవాడు పొద్దున్న శ్రద్ధాంజలి అయిపోతుంది. బోర్డులు వచ్చేస్తున్నాయి రోడ్ల మీద, బోర్డులే రోడ్ల మీద. మరి అలాంటి చిన్న జీవితం ఉన్నప్పుడు మనం అందరితో నలుగురితో సంతోషంగా, అందరితో గౌరవ మర్యాదలతో, అందరితో ఆనందంగా ఉండి, మనకి ఎంత ఉందన్నది అనవసరం అండి. మనకి ఎంత ఉంటే ఏంటి, మనకి బాగా ఉందనుకోండి, ఇరవై సార్లు తింటాం, నలభై సార్లు వెళ్తాం, ఎవరికి మనం పెట్టేది ఏం లేదు కదా. మన ప్రవర్తన సరిగ్గా లేదనుకోండి, అఫ్రోజ్గడిగా డబ్బుందని వాళ్ళంతా కొవ్వే ఎదర అనరు, వెనకతలు అంటారు మనల్ని, ఎదర అనరు వెనకతలు అంటారు మనల్ని. అందుకోసం మన ప్రవర్తన అందరితో కూడా, మనం డబ్బున్న వాళ్ళతోటి కూడా మంచిగానే, డబ్బు లేని వాళ్ళతో కూడా మంచిగానే, ఏంటి మనకి తెలిసిన వాళ్ళతోటి కూడా మంచిగానే, తెలియని వాళ్ళతో కూడా మంచిగానే ఎలా ఉండాలంటే, మనం చస్తే ముస్లింలు కాదండి, బయట వాళ్ళు కూడా అయ్యో మంచి మనిషి వెళ్ళిపోయాడండి బాబా, మంచి మనిషి వెళ్ళిపోయాడు పాపం, చాలా మంచోడండి, ఆ రకంగా మన గురించి మంచిగా చెప్పుకొని మనోళ్ళు దువాలు చేయాలి, వాళ్ళు మంచి ఆదర్శంగా భావించాలి తప్ప మనం చచ్చిపోతే దరిద్రం వదిలిపోయిందండి బాబా, ఎంత నరకం తెలుసా మనిషికి, ఎంత నరకం ఉండేవాడు తెలుసా, గోల వదిలిపోయింది, భూమికి భారం దిగిపోయింది అన్నట్టు మనం బ్రతకూడదు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక.